హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళ లోకానికి స్వాగతం. ఫ్రెండ్స్, మీ ఇంటికి రంగులు వేయించుకుంటున్నారా? paint వేస్తున్నారా? మీ ఆరోగ్యం జాగ్రత్త. అధిక VOC ఉండే రంగులు ఇంటికి వేసినప్పుడు ఘాటు వాసనలు వస్తాయి. గాలి నాణ్యత పడిపోతుంది. వాసన పీల్చినప్పుడు కళ్ళలోంచి నీరు కారడం, దగ్గు, దమ్ము, వాంతులు, అలర్జీలు, తుమ్ములు. గతంలో పండక్కి ఏటా ఇళ్లకు రంగులు వేసుకునేవారు. ఇప్పుడు వచ్చిన పెయింట్స్తో ఐదు నుంచి పదేళ్లకు ఒకసారి వేస్తున్నారు. ధరలు పెరగడం ఒక కారణమైతే, రసాయనాలున్న రంగులు ఎక్కువ కాలం మన్నడం మరో కారణం. అయితే ఇంటి లోపల రంగులు వేయించేప్పుడు ఏ గదిలో ఏ రంగు వేయాలో ఖచ్చితమైన ఆలోచనతో ఇంటి యజమానులు ఉంటున్నారు. paint వేసే కాంట్రాక్టర్లకు తమ రంగుల ఎంపికను ముందే చెప్తున్నారు. నాణ్యమైన రంగులను అందించే బ్రాండ్లను వాడుతున్నారు. ఇకపై రంగు డబ్బాలు, బ్రాండ్లను ఎంపిక చేసేటప్పుడు ఆయా రంగులో VOC శాతం ఎంత ఉందో అడిగి తెలుసుకోవాలి. ఆహ్లాదమే కాదు, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే దీని శాతం తక్కువ ఉండేలా చూసుకోవాలి. అదేంటంటే పర్యావరణానికి తక్కువ హాని కలిగజేసే, వాసన రాని, కాలుష్యం ఎదజల్లని VOC అంటే సున్నా వోల్టైల్ ఆర్గానిక్ కాంపౌండ్ ఉండే హరిత రంగులను ఉపయోగించాలని ఈ రంగంలోని నిపుణులు చెబుతున్నారు. ఈ రంగులు వాడడం వల్ల ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది. ఎక్కువ కాలం మన్నిక, మరకలు పడినా నీటితో తొలగించుకునే అవకాశం ఉండడంతో ప్రస్తుతం ఇళ్లలో ఎక్కువ ఆయిల్ పెయింట్స్ను వాడుతున్నారు. ముఖ్యంగా వంటగదుల్లో వీటి వాడకం ఎక్కువ. గోడలపై మెరుస్తూ ఉండేదాన్ని ఆయిల్ పెయింట్గా గుర్తించవచ్చు. నిజంగానే వీటిలో రసాయనిక మిశ్రమాలు అధికంగా ఉంటాయి. ఎక్కువ VOC విడుదల చేస్తుంటాయి. వీటి నుంచి వెలువడే వాసనలు, కాలుష్య ఉద్గారాలు పెరుగుతుంటాయి. అధిక VOC ఉండే రంగులు ఇంటికి వేసినప్పుడు ఘాటు వాసనలు వస్తుంటాయి. గాలి నాణ్యత పడిపోతుంది. వాసన పీల్చినప్పుడు కళ్ళలోంచి నీరు కారడం, చేసేప్పుడు దగ్గు, దమ్ము, వాంతులు, అలర్జీలు వస్తాయి. రంగులు ఎంపిక చేసేటప్పుడు డబ్బాపై ధరతో పాటు VOC శాతం ఎంత ఉందో అడిగి తెలుసుకోవాలి. ఆహ్లాదమే కాదు, ఆరోగ్యం కూడా ముఖ్యమే. పర్యావరణాన్ని తక్కువ హాని చేసే, వాసన రాని, కాలుష్యం వెదజల్లని, సున్నా వోల్టైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ VOC ఉండే హరిత రంగులను ఉపయోగించాలని ఈ రంగంలో నిపుణులు చెబుతున్నారు. వీటిని వాడడం వల్ల ఇంట్లోని వారి ఆరోగ్యం కూడా పాడవకుండా ఉంటుంది. ఎక్కువ కాలం మన్నిక, మరకలు పడినా నీటితో తొలగించుకునే అవకాశం ఉండడంతో ప్రస్తుతం ఇళ్లలోని అన్ని రకాల పెయింట్స్ను వాడుతున్నారు. ముఖ్యంగా వంటగదుల్లో వీటి వాడకం ఎక్కువ. గోడలపై మెరుస్తూ ఉండేదాన్ని ఆయిల్ పెయింట్గా గుర్తించవచ్చు. సహజంగానే వీటిలో రసాయనిక మిశ్రమాలు అధికంగా ఉంటాయి. ఎక్కువ VOC విడుదల చేస్తుంటాయి. గది ఉష్ణోగ్రతను పెరిగిన సమయంలో వీటి నుంచి వెలువడే వాసనలు కాలుష్య ఉద్గారాలు పెరుగుతూ ఉంటాయి. అధిక VOC ఉండే రంగులు ఇంటికి వేసినప్పుడు ఘాటు వాసనలు వస్తాయి. గాలి నాణ్యత పడిపోతుంది. వాసన పీల్చినప్పుడు కళ్ళలోంచి నీరు కారడం, దగ్గు, తుమ్ములు, వాంతి, అలర్జీలు వస్తాయి. రంగులు ఎంపిక చేసేటప్పుడు డబ్బాపై ధరతో పాటు వివోసిని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వాటర్ పెయింట్తో ఇవి గరిష్టంగా లీటర్కు యాభై గ్రాములు, oil paint తో గరిష్టంగా నూట యాభై గ్రాముల కన్నా ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. హరిత ఉత్పత్తుల్లో సున్నా వివోసితో తయారు చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. మరికొన్ని సంస్థలు తయారు చేసే కొన్ని రంగులలో ఇరవై నుంచి ముప్పై శాతం మధ్యలో ఉంటుంది. వీటిని ఎంపిక చేసుకోవచ్చు. ప్రముఖ బ్రాండ్లలోనూ ఇవి దొరుకుతున్నాయి. వాసన రాని రంగులు కూడా విక్రయిస్తున్నారు. ఇప్పటికే మీ ఇంటి యొక్క రంగులు అయితే పూర్తిగా వేసినట్లయితే VOC ప్రభావం తగ్గించుకునేందుకు గది తలుపులు, కిటికీలు ఎక్కువసేపు తెరిచి ఉంచాలి. కొత్తగా ఇంటికైతే రంగులు వేసి కొన్ని రోజుల తర్వాత ఇంట్లోకి దిగాలి. హడావిడిగా ఈ ఆఖరిలో ఆఖరిలో రంగులు కాకుండా కొద్ది రోజుల ముందే పూర్తయ్యేలా జాగ్రత్త పడాలి. గోడలకు రంగులు త్వరగా ఆరడానికి VOC ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఇది చాలా ప్రమాదకరం. సూర్యకాంతికి వాతావరణంలోని వైక్లోజన్ ఆక్సైడ్ రసాయనిక చర్యల వల్ల ఇంట్లో ఉండే వారి ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. వాతావరణంలోకి వెలువడే ఉద్గారాలతో పంటలు, అడవులు, పర్యావరణ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. కాబట్టి తక్కువ VOC ఉన్న రంగులు ఇళ్ల లోపల గోడలకు వేసుకోవాలి. సున్నా VOC ఉన్న రంగులు మార్కెట్లో ఉన్నాయి. ఇంటికి రంగులు వేయడం పూర్తి చేసినట్లయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: VOC ప్రభావం తగ్గించుకునేందుకు గది తలుపులు, కిటికీలు ఎక్కువసేపు తెరిచి ఉంచాలి. కొత్త ఇంటికైతే రంగులు వేసిన కొన్ని రోజుల తర్వాత ఇంట్లోకి దిగాలి. హడావిడిగా ఆఖరిలో రంగులు కాకుండా కొద్ది రోజుల నుంచే పూర్తయ్యేలా జాగ్రత్త పడాలి. గోడలకు వేసే రంగులు ఇంటి అందం తేవడంతో పాటు గాలి నాణ్యతను ప్రభావితం చేస్తాయి. రంగుల్లో వాడే రసాయనాలు వోల్టైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ VOC ఇందుకు కారణం కావచ్చు. వీటిని సులువుగా గుర్తించేందుకు థర్డ్ పార్టీ ధృవీకరించిన ఉత్పత్తులపై గ్రీన్ పో ముద్ర ఉంటుంది. వీటిని వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని రంగుల ఎంపికలో జాగ్రత్తగా పాటించాలి. అపార్ట్మెంట్లోని నివాసితులు ఈ విఓసిలను పీల్చుకోవడం ద్వారా ఇది వారి ఆరోగ్యానికి అనేక విధాలుగా హాని కలిగిస్తుంది. హానికరమైన విఓసిలను పీల్చడం వల్ల కలిగే కొన్ని దుష్ప్రభావాలు చాలానే ఉన్నాయి.
వివోసిని పీల్చడం వల్ల ముక్కు మరియు గొంతు ఇన్ఫెక్షన్ మరియు చికాకు ఏర్పడవచ్చు. రెండవది, ఈ ఇండోర్ కాంపౌండ్స్లో గురైనప్పుడు వీరు వికారం, తలనొప్పి, అసౌకర్యంతో కూడా బాధపడవచ్చు. అరుదైన సందర్భంలో వివోసీలకు గురి కావడం వల్ల మనుషుల్లో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. సున్నిత చర్మం కలిగిన వ్యక్తులు అలర్జీ, చర్మ వ్యాధులు, ప్రతిచర్య కూడా గురవుతారు. ఈ అస్థిర రసాయనాలలో ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, అలాగే కేంద్ర నాడీ వ్యవస్థను కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. అసలు VOC అంటే ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. VOC paint అనేది అస్థిర సేంద్రియ సమ్మేళనాలకు వివోసీలు కలిగి ఉన్న paint. ఇటీవల paint వేయబడిన ఏదైనా ఇంట్లో మీరు అనుభవించే తాజా paint వాసన VOC ఫలితం. ఈ సమ్మేళనాలు ఆఫ్ గ్యాసింగ్ ప్రక్రియ ద్వారా అంతర్గత గాలిలోకి సమ్మేళనాలు ఆఫ్ గ్యాసింగ్ ఆవిరి పీడనం ద్రావణీయంగా ద్రావణీయతను కలిగి ఉంటాయి. హానికరమైన వాయువులుగా విడుదల చేస్తాయి. కొన్ని లక్షణాలు మీకు ఇప్పుడు చెప్తాను. వివోసీలు అధిక ఆవిరి పీడనం మరియు తక్కువ నీటిలో VOC సాంద్రత ఇండోర్లో ఇండోర్లో అయితే పది రెట్లు ఎక్కువ ఉంటుంది. అంటే మీ సింగిల్ గదిలో paint వేసినప్పుడు ఇండోర్లో అయితే పది రెట్లు అధికంగా ఉంటుంది అన్నమాట. అధికంగా ఉంటుంది. మీరు గదిలో ఒక room eight ten ten by ten ఏదన్నా రూమ్లో వేసినప్పుడు ఆ VOC అనేది దాని సాంద్రత పది రెట్లు ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇది దీర్ఘకాలిక వ్యాధులను కలగజేస్తుంది. మరి ఇందుకోసం మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? paint వేసేప్పుడు ఆధునిక తక్కువ వివోసీలు లేదా జీరో వివోసీల పెయింట్ను ఎంచుకోవాలి. వేసేప్పుడు గాలి వెలుతురు బాగా ఉండేలా చూసుకోండి. ఇంటికి paint వేసినాక మూడు రోజుల దాకా ఆ paint రూమ్లో నిద్రపోకపోవడం మంచిది. అంటే పడుకోకపోవడం, ఉండకపోవడం మంచిది. మన ఆరోగ్యం దెబ్బతీసే ప్రమాదం ఉన్నందున అందరి ఆరోగ్యాన్ని కోరుకుంటూ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా ఛానల్ చూసిన వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర వెంగళ.